శ్రీకాళహస్తి పట్టణంలో మహిళల ఆర్థిక స్వావలంబనకు దోహదపడే ఉద్దేశంతో ఉచిత టైలరింగ్ శిక్షణ కేంద్రాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు స్వయం ఉపాధి దిశగా ప్రోత్సహించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. శిక్షణ అనంతరం ప్రతి మహిళకు ఉచితంగా కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుందని, తర్వాత స్వయం ఉపాధి ప్రారంభించేందుకు అవసరమైన రుణ సదుపాయాలు కూడా అందించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హిందువులు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, అన్ని మతస్థులు కూడా అన్నదమ్ముల్లా బతికే దేశంలో ఎక్కడో దగ్గర కులచిచ్చు పెట్టి దీన్ని రాజకీయంగా లబ్ధి పొందుదాం, లేకుంటే ఇంకోటి పొందుదాం అని చెప్పి ప్రయత్నం చేసే ఈ ఫాల్తూ పాకిస్తాన్ టెర్రరిజాన్ని మాత్రం ఎక్కడ కూడా మేము ఎంటర్టైన్ చేయం. ఇట్టా టెర్రరిస్టుల్ని నేను పర్సనల్గా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా పర్సనల్ ఒపీనియన్, దయచేసి వీళ్ళందరినీ కూడా పాయింట్ బ్యాంక్లో గన్లు పెట్టి చంపేయాలా. వీళ్ళకి మళ్ళా జైల్లో వేసి డబ్బులు దండగా పేసే పరిస్థితి మాత్రం తేవద్దండి. ఎవరోడు దొరుకుతున్నాడు ఈ రకంగా చేస్తున్నారు. రోడ్డు మధ్యలో ఉరి తీసి కాలిస్తే కానీ ఇలాంటి వాళ్ళకి భయం ఉండదు. తప్పకుండా నా సొంత అభిప్రాయం ఇది. తప్పకుండా మీ అందరినీ తరఫున నేను మోడీ గారిని, గవర్నమెంట్ కోరుకుంటున్నా, ఎవరైతే ఈ చర్యలు చేసి ఉంటారో వాళ్ళందరినీ ఎతికి బయట తీసి ఎక్కడైతే మా అక్క చెల్లెళ్ళని మా అన్నదమ్ములు ఎక్కడైతే కాల్చారో అదే స్పాట్ తీసుకుపోయి వాళ్ళని అక్కడే ఎన్కౌంటర్ చేయాలని చెప్పి అందరి ముందర పిలిచి ఎన్కౌంటర్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్నే ఈరోజు మా అక్క చెల్లెళ్ళకి అందరికి కూడా కాళహస్తిలో 600 పర్మిషన్లు శాంక్షన్ చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. అట్నే టౌన్లో కూడా 200 మందికి ఇస్తున్నాను. అట్లనే మైనారిటీస్ కూడా ఇస్తే బాగుంటుంది దీంట్లో, అది కూడా మేము కన్సిడర్ చేసి తప్పకుండా రిక్వెస్ట్ చేసి చేస్తాం. మరి వచ్చే రోజుల్లో ఈ కుట్టు మిషన్ ఇచ్చేది కాకుండా వాళ్ళకు కూడా జాబ్ వర్క్ ఇచ్చి, ఇప్పుడు ఏదైతే ట్రైనీస్ ఉన్నారో వాళ్ళందరూ ప్రొఫెషనల్గా స్కిల్ డెవలప్మెంట్ చేసిన తర్వాత ఈరోజు టౌన్లో 3 చోట్ల పెట్టాం. అట్లనే వచ్చే నెల 2వ తేదీ 3వ తేదీ నుంచి మరి రూరల్ ఏరియా కూడా ఎంపీడీ ఆఫీసెస్ కావచ్చు అక్కడ పక్కన తీసుకొని బ్రహ్మాండంగా చేయాలని ఆలోచన చేశాం. Where there is a healthy women there is a healthy family. తప్పకుండా ఎక్కడైతే ఆర్థికంగా ఆడవారు బలపరుస్తారో, బలంగా ఉంటారో అక్కడ ఇది కూడా ఒక పెద్ద ఒక ప్రణాళిక. ఏ రకంగా అయితే డ్వాక్రా పెద్ద హిట్ అయిందో, ఏ రకంగా డ్వాక్రా అంటేనే ఈరోజు చంద్రబాబు అంటారు, అదే రకంగా మరి ఇక్కడ కూడా మేము ఇది కూడా పెద్ద రెవల్యూషన్కి దారితీస్తుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఏంటిది అట్నే మా అన్న బాలన్న బాలకృష్ణ గారికి మరి పద్మభూషణ్ వచ్చినందుకు మా బాలన్నకి ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా, ఎందుకంటే అసెంబ్లీలో కూడా మాకు తమ్ముళ్ళ చూస్తాడు, నాతో చాలా సన్నిహితంగా ఉంటాడు. అలాంటి ఆయన 100 సంవత్సరాలు చల్లగా ఉండాలి. ఎందుకంటే ఒక ఎమోషనల్ బాండింగ్ మాకు వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, నాకు బాలన్న కావచ్చు, దగ్గర ఇది ఉంది. సో ఆయన 100 సంవత్సరాలు హ్యాపీగా ఉండాలి. వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా మా తరఫున, శ్రీకాళహస్తి ప్రజల తరఫున మరి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. Thank you, thank you. ఈరోజు మంచి వార్త కూడా పొద్దున శుభవార్త రావడం జరిగింది. లోకేష్ అన్న మేము చేసిన ప్రయత్నాలకి పాదయాత్రలో ఇప్పుడు వచ్చినప్పుడు స్కిట్ కాలేజ్ గురించి మాట్లాడాము. ఆయన కూడా స్కిట్ కాలేజ్ తెరిపిస్తానని మాట ఇచ్చడం జరిగింది. దాంట్లో భాగంగా మరి జేఎన్టీకి స్కిట్ కాలేజ్ అప్పగించబోతున్నారు. అట్నే ఏదైతే టెంపుల్ ఉంటుందో ఫస్ట్ 2 years 3 years అనేది ఇంకా కూడా డిసైడ్ చేస్తాం. ఫస్ట్ 2-3 years temple అనేది శాలరీస్ బేర్ చేస్తుంది. తర్వాత ఏదైతే మళ్ళా స్టూడెంట్స్ వచ్చిన తర్వాత వాళ్ళ ఫీజెస్ వచ్చిన తర్వాత మళ్ళా ఆ జేఎన్టీ అనేది టెంపుల్కి రీపేమెంట్ చేసే పరిస్థితి ఉంటుంది. సో ఇవన్నీ కూడా పనులు కూడా అతి త్వరలో లోపల కూడా కొన్ని కొన్ని క్లీనింగ్స్ అన్ని చేయాలి, రీపెయింటింగ్ చేసుకొని అవన్నీ కూడా చేయాలని ఉన్నారు. సో ఈ స్కిట్ కాలేజ్ అనేది నాన్నగారి కల, నా కల. తప్పకుండా వచ్చే రోజుల్లో ఆ స్కిట్ కాలేజ్ అనేది మళ్ళీ తెరవబోతున్నాం అని చెప్పి అతి త్వరలో తెరవబోతున్నాం.
ఏఐటీసీ అడ్మిషన్ చేస్తాను సార్.
ఎట్లన్నా సెకండ్ తేదీ మోడీ గారు వస్తారు కాబట్టి అది వెళ్ళిపోయిన తర్వాత 4వ తేదీ 5వ తేదీ లోకేష్ గారితో విత్ కమిషనర్, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ కూర్చొని మాట్లాడుతున్నారు. 5వ తేదీ లోపల దాన్ని ఫైనల్ చేసుకొని మే 15th అట్లా నాకు తెలిసి మరి పనులన్నీ కూడా ప్రారంభించి కాలేజ్ అన్ని రీఓపెన్ ఆగస్ట్ సెప్టెంబర్లో ఏదైతే ఉంటాయో అప్పుడు ఆ ఫైనాన్షియల్ ఇయర్లో మరి ఓపెన్ చేస్తామని చెప్పి.
అకాడమీకి.